హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు నేనేం వండుతున్నానంటే అండి, పచ్చిరొయ్యలు చింతకాయ బెండకాయ కర్రీ, బెండకాయ చింతకాయ పచ్చిరొయ్యలు కర్రీ. అలాగే పావు కేజీ చింతకాయలు తెప్పించానండి. శుభ్రంగా కడుక్కుని పప్పు తీసుకున్నాను. అలాగే పావు కేజీ ఉల్లిపాయలు, అలాగే 10 పచ్చిమిరకాయలు. ఇది ఏం చేస్తానంటేనండి, నేను ఇది కొద్దిగా ఉప్పు వేసుకునండి, శుభ్రంగా రోట్లో వేసుకుని కుమ్ముకోవాలండి కచ్చపిచ్చగాను. కుమ్ముకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కళ్ళుప్పు కచ్చపిచ్చగా కుమ్ముకోవాలండి. చింతకాయ బెండకాయ కర్రీ, పచ్చిరొయ్యలు చింతకాయ బెండకాయ కర్రీ మీరు ఎప్పుడైనా తిన్నారండి? తినకపోతే నా వీడియో పూర్తిగా చూడండి. ఇలా కచ్చపిచ్చగా కుమ్ముకోవాలండి. కుమ్ముకున్న తర్వాత నేను పావు కేజీ బెండకాయలు ఇచ్చుకున్నానండి. కానీ అంతా ఈ కుమ్ముకున్నదండి అంతా పట్టదు. అందుకు నేను కొద్దిగా తీసుకుని వేరేగా తీసుకునండి. దీంట్లోకి సరిపడాది నేను వేసుకుంటున్నాను. ఈ బెండకాయ పచ్చిరొయ్యల్లోకి వేసుకునండి. అలాగే బెండకాయ ముక్కలు కోసుకుని, అలాగే పచ్చిరొయ్యలు వేసుకుని, కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారం. ఆల్రెడీ ఉప్పు వేసాం కదండి, ఉప్పు వేసుకుని కుమ్ముకున్నాం కదా. మీరు మాత్రం వీడియో పూర్తిగా చూడండి. కాకపోతే మీరు ఎప్పుడూ వండుకోకపోతే మీరు కూడా ట్రై చేయండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునండి. శుభ్రంగా తిప్పుకుని పొయ్యి మీద పెట్టుకునండి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకునండి. ములిగేదాకా నీళ్ళు వేసుకుని, మీరు ఎప్పుడైనా తిన్నారండి ఈ కర్రీ, బెండకాయ చింతకాయ రొయ్యల కర్రీ? మీరు ఎప్పుడు తినకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసండి. మీరు వండుకుని ఇలా తినండి, అస్సలు వదిలిపెట్టరండి. నిజంగా కూడా నేను ట్రై చేసింది కదండి. పాత వాళ్ళు చింతకాయ రోజుల్లో చింతకాయలు తింటారు కదండి, ఎక్కువ చింతకాయ బెండకాయ చింతకాయ బెండకాయ వండేసుకునేవారండి. పచ్చిరొయ్యలు చింతకాయ బెండకాయ అంతమానం వండేసుకునేవారండి వాళ్ళు. మనమైతే ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయని ఆన్లైన్లో తెప్పించేసుకోవటం, బయట తినేయటం అలాంటివి కాదండి. మన పాత రుచులు కూడా మీరు ట్రై చేస్తూ ఉండాలండి. మీకు పొయ్యి లేదనుకోండి, గ్యాస్ మీద ట్రై చేయండి. ఇప్పుడు ఒలిసిన రొయ్యలు దొరికేస్తున్నాయండి. ఇదిగోండి పొయ్యి మీద పెట్టుకుని ఉడుకుతుంది బెండకాయ చింతకాయ కూర, రొయ్యల కూర. కొద్ది దగ్గర పడ్డ తర్వాత కూర రెడీ అయిపోద్దండి. అదిగండి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కాదు కానండి, ఇది పొద్దున్న వండుకునండి, సాయంత్రం వేసుకుని తింటే ఉంటుందండి. మరి చింతకాయ బెండకాయ కూర అది తిరిగిపోద్దండి. మీరైతే వదిలిపెట్టరండి. కేజీ బియ్యం అయినా సరే ఒకేసారి లాగించేయచ్చండి, అంత బాగుంటుందండి కూర. నా వీడియో మాత్రం నచ్చిందనుకోండి, ఒక లైక్ చేసండి, నలుగురు షేర్ చేయండి, షేర్ చేసండి, ఒక కామెంట్ పెట్టండి బాబా. మీరు కూడా ట్రై చేయండి.